లక్ష్మీదేవి అనుగ్రహం పొందడానికి ఇంట్లో ఈ మార్పులను చేయండి. ధన ప్రవాహం పెరుగుతుంది. వాస్తు శాస్త్రంలో లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవడానికి అనేక మార్గాలు ఉన్నాయి. కొన్ని పరిహారాలు చేయడం ద్వారా సంపదకు అధిదేవత అయిన లక్ష్మీదేవికి ఇంట్లో శాశ్వత నివాసం లభిస్తుందని నమ్ముతారు. లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకునేందుకు ఇంట్లో కొన్ని వాస్తు చిట్కాలను పాటించాలి. లక్ష్మీదేవి ఆశీస్సులు పొందాలంటే ఏం చేయాలో తెలుసుకోండి. ఇంట్లో తులసి మొక్క చాలా పవిత్రమైనది. ప్రతిరోజు తులసి మొక్కను పూజిస్తే లక్ష్మీదేవి శాశ్వతంగా ఇంట్లో నివాసం ఉంటుంది. సాయంత్రం పూట ప్రధాన ద్వారం వల్ల దీపం వెలిగిస్తే లక్ష్మీదేవి వస్తుందనే నమ్మకం ఎంతో మందిలో ఉంది. ప్రధాన ద్వారం చీకటిగా ఉండకూడదు. ఇంట్లో కొబ్బరికాయను ఉంచడం వల్ల లక్ష్మీదేవి ఆర్థిక సమస్యల నుంచి బయటపడేస్తుంది. కాబట్టి మొలకెత్తిన కొబ్బరికాయను ఇంట్లో ఉంచుకునేందుకు ప్రయత్నించండి. ఇంట్లోకి ధన ప్రవాహం రావాలంటే ఇంట్లో లక్ష్మీదేవి, కుబేరుడు, గణేశుడి విగ్రహాలు ఉంచాలి. వీరిని నిత్యం పూజిస్తూ ఉంటే ఆర్థిక సమస్యలు రాకుండా ఉంటాయి. లక్ష్మీదేవిని ప్రసన్నం చేయడానికి తెల్లటి ఆవు విగ్రహాలను తెచ్చి ఇంట్లో పెట్టుకోవాలి. ఆ ఆవులకు పసుపు, కుంకుమలు ఇవ్వాలి.
I know you told your friend you're not okay. Tell me what's wrong and why you never said you.